చెప్పినట్టే రాష్ట్రం జరుగుతోంది, నేను చెప్పినట్టుగానే ఇక్కడ ఏదో జరుగుతోందని నువ్వు ఫీల్ అవ్వు అంటే ఆవడు.
హ్మ్. అవును. హ్మ్.
ఎవడికి వాడికి ఇండివిజువల్ ఫీలింగ్ ఉండదు. తెలంగాణ రాష్ట్రం విడిపోయే ముందు ఏం తక్కువ ఉన్నారే ఆంధ్ర నాయకులు?
హ్మ్. హ్మ్.
మీడియా మొత్తం తెలంగాణ చేతు ఆంధ్ర వాళ్ళ చేతుల్లో కాదు ఉంది.
హ్మ్.
మరి తెలంగాణ ఎట్ట సాధ్యమైంది?
అదే కదా! హ్మ్.
అదే ఆంధ్ర నాయకులు ఏం పెగ్గలిగారు ఆ రోజున?
అవును. హ్మ్.
బేసిక్గా ఆ రోజున ఆంధ్ర మీద చల్లిన విషం మామూలుగా చిమ్మారా?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
ఆంధ్ర వాళ్ళ ఆహారం దగ్గర నుంచి ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారని ప్రచారం చేయలేదా?
హ్మ్.
మరి ఆ రోజున ఎవరిని అరెస్ట్ చేశారు బేసిక్గా?
అదే కదా! హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే సైడ్ లైన్ చేయటం ఒక అంశం నుంచి.
హ్మ్.
ఇప్పుడు పాలన, పాలనకు సంబంధించి jagan పాలన కంటే ఈ పాలన బాగుంది అని చెప్పాలంటే పాలన ద్వారా చూపించాలి.
అవును. డైవర్షన్. హ్మ్. అంతే. అవును.
అది వదిలేసి ఆ పాలన దుర్మార్గం దుర్మార్గం అనేదే రోజు చూపెడుతుంటే కాబట్టి ఈ పాలన బాగుంది అని చెప్పాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ పాలన బాగుంది అని చెప్పాలంటే ప్రజలకి పాలనకి సంబంధించినటువంటి ఫలాలు అందాలి.
హ్మ్.
ఓ ఇసుక అందుబాటు ధరలోకి రావడము, ఒక మద్యం ఇబ్బంది లేనటువంటి విధంగా అందుబాటులోకి వెళ్ళటము, ఇట్లాంటివి నడవాలి.
అదే కదా! హ్మ్. హ్మ్.
లేదంటే కనుక అవి కూడా నేను పెద్ద లెక్కలోకి తీసుకోను.
హ్మ్.
కానీ ఇతరత్ర ప్రభు పౌర సేవలకు సంబంధించి అందేటట్టు చూడాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అవి వదిలేసేసి మనం ఇంతసేపు నడుస్తున్నది ఇది రైట్ డిబేట్లకు నడుస్తుంటుంది, చర్చ దాని చుట్టూ నడుస్తుంటుంది.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
ఎంత ఎన్ని రోజులు నడుపుతాం?
అదే కదా!
ఇప్పుడైతే ఇవాళకి ఇవాళైతే అప్పర్ హ్యాండ్ వెళ్ళదే, No doubt.
హ్మ్. హ్మ్.
ఈ చర్చ వైపుకి డైవర్ట్ చేయగలిగారు, ప్రధానమైన అంశాలన్నిటి నుంచి చర్చ పక్కకి తీసుకెళ్లారు.
అదే. అవును. హ్మ్.
ఎన్ని రోజులు నడపగలుగుతారు?
అదే కదా! అంటే ఒకట్లే అండి. మనం కూడా ఒకళ్ళని సంతృప్తి పరచడానికి ఇక్కడ కూర్చొని పని చేయలేము. అలాగని అందరినీ సంతృప్తి పరచలేము.
అంతే.
అది అది ఎవరి వల్ల కాదు. కానీ ఇక్కడ ఒక పాయింట్, మంచి చెడు రెండు మాట్లాడుకుంటే, ఇందాక మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇప్పుడు వీళ్ళు చేస్తున్న వీటి మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. సోషల్ మీడియాకు ఒక ఫ్రీ స్వేచ్ఛ ఇచ్చేశారు. ఎందుకంటే ఆయన జగనన్న కాలనీలు అన్నారు, కట్టేశారు, గృహప్రవేశాలు చేసి చూపించారు. సచివాలయాలు అన్నారు, ఏర్పాటు చేసేశారు. వాలంటీర్ వ్యవస్థ అన్నారు, పెట్టేశారు. విలేజ్ క్లినిక్లు అన్నారు, పెట్టేశారు. రైతు భరోసా కేంద్రాలు అన్నారు, పెట్టేశారు. అంటే అన్నీ వచ్చేసినాయి, ఏది పెండింగ్లో లేదు. పెద్ద ప్రాజెక్టులు అంటారా, రాజధాని అమరావతి లేదంటే పోలవరం, ఓకే, అవి పెండింగ్లో ఉన్నాయి, అవి దానికి రకాల కారణాలు, లీగల్గా అవి ఇష్యూస్ ఉన్నాయి. వీటి మీద దృష్టి పెట్టడంతో సోషల్ మీడియాని పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చేసి ఐదేళ్ళు.